విష్ణు గారు, ఇక్కడ ఈ మొత్తం ఎపిసోడ్లో కూటమిని విచ్ఛిన్నం చేయడానికి కుట్ర జరుగుతోంది అని ఒకరు, అసలు కూటమినే ఓడించాలి అని మరొకరు ఈ రకంగా ప్రయత్నం చేస్తున్నారు. ఈ మొత్తం ఎపిసోడ్లో మీ పాత్ర ఏంటి
సార్? ఇప్పుడు మనకి గత పది సంవత్సరాల రాజకీయాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి రాజకీయాల్ని మనం ఒకసారి గమనిస్తే, నిన్న ఆయన మాట్లాడింది ఎవరు, మనోహర్ గారు మాట్లాడింది ఏంటంటే, మనోహర్ గారు మాట్లాడింది ఏంటంటే ఐదు సంవత్సరాలు పద్నాలుగులో తెలుగుదేశము, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి ఎన్నికలకు వెళ్ళినాయి, గెలిచారు, తిట్టుకున్నారు, కేంద్ర ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోశారు, మోడీ గారిని దుమ్మెత్తిపోశారు.
మనోహర్ గారు?
మళ్ళీ నాలుగు సంవత్సరాల నుంచి కలవాలి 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 అని తిట్లు తిని, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని నానా బూతులు బండబూతులు తిడితే, అలాంటి సందర్భంలో మధ్యవర్తిత్వం చేసి కేంద్ర బీజేపీ నాయకులు సరిగా అర్థం చేసుకోకపోయినా తిట్టినా బతిమాలి బతిమాలి పొత్తుకి తీసుకొచ్చాను అని చెప్పని చెప్పారు. అది ఆయన ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం తిట్లు తినలా కేంద్ర ప్రభుత్వం దగ్గర. భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పొత్తు కోసం ఆయన ఏదో తిట్లు తిన్నానన్నారు. సరే, అది అనవసరమైన విషయాలు. అది అవన్నీ కూడా మోడీ గారి మనసులో ఉన్నాయా, ఏదన్నా మనకి భవిష్యత్తులో ప్రమాదం ఉందా అని చెప్పనేది వాళ్ళ మదన పడతా ఉన్నారు. అప్పుడప్పుడు బయటికి మాట్లాడుతూ ఉన్నారు. ఇది కూటమి, ఆంధ్రప్రదేశ్ కూటమిలో సంబంధించి ఆయన నిన్న మాట్లాడింది, వాళ్ళు చేసినటువంటి తప్పులు పొరపాట్లు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చేసినటువంటి అన్యాయం, ఇదంతా కూడా వాళ్ళ మనసులో ఉండి మాట్లాడుతున్నటువంటి విషయం. రెండోది, చలసాని గారు ఈరోజు మాట్లాడినటువంటి అంశం ఏంటంటే, ఆయన ప్రత్యేక హోదా సాధన సమితి అని చెప్పని ఆయన కేంద్ర ప్రభుత్వము ఆంధ్ర కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రాన్ని విభజించినప్పుడు, ఈ రాష్ట్రానికి అన్యాయం జరిగినప్పుడు, ఈ రాష్ట్రానికి తీరని అన్యాయం జరిగినటువంటి సందర్భంలో ఆయన మాట్లాడుతూ ఉంటారు. ఆయన ఇప్పుడు రెండుసార్లు కూడా మోడీ కేంద్ర ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి న్యాయము చేయలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక సార్లు అనేక సందర్భాల్లో అనేక వేదికల మీద మాట్లాడినప్పటికీ కూడా, ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల గురించి ప్రస్తావించినప్పటికీ కూడా, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం రిస్క్లో, ఆంధ్రప్రదేశ్ ప్రజల రిస్క్లోకి రాకుండా పరిస్థితి ఆయన మాట్లాడుతున్నారు, మేము మాట్లాడుతున్నాం, అందరూ మాట్లాడుతున్నారు. కానీ జాతీయ పార్టీలు రెండు కూడా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అన్యాయం చేసినటువంటి మాట యథార్థము. ఆ సందర్భంలో చలసాని శ్రీనివాస్ గారు మాట్లాడారు. ఇక్కడ కూట కూటమిని ఓడించాలి అని ఎందుకని అన్నారు అంటే, ఆయన ఈరోజు జరిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు తిరుపతిలో రెండు వేల పద్నాలుగు నుంచి ఐదు సంవత్సరాల పాటు ఉమ్మడి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ప్రభుత్వం ఉంది, మూడు పార్టీలకు సంబంధించినటువంటి ప్రభుత్వం ఉంది.
కానీ విష్ణు గారు, గడిచిన ఐదేళ్లుగా మీరు కూడా భారతీయ జనతా పార్టీకి ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఎట్లా మసలమంటే ఆ రకంగా మలిసి ఆ రకంగా బిహేవ్ చేసినటువంటి నాయకులు మీరు అన్నది ఈ రోజున శ్రీనివాస్ గారు లాంటి మేధావులు సైతం మీ మీద చేస్తున్నటువంటి ఆరోపణ.
ఒకరు ప్రత్యక్షంగా పొత్తు పెట్టుకుంటే మరొకరు పరోక్షంగా పొత్తు పెట్టుకున్నారు అన్నది శ్రీనివాస్ గారి ప్రధానంగా మేము ఇచ్చేస్తున్నటువంటి ఒక అభియోగం.
సార్ ఇప్పుడు సార్ ఒకటే గుర్తుపెట్టుకోండి సార్, ఒక పరోక్షంగా ఒకటి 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 ఆయన ఆర్గ్యుమెంట్ కాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, పరోక్షమైనటువంటి పొత్తు అనేది ఉండదు. ఏదైతే కలిసి ఎన్నికల్లో ప్రజల దగ్గరికి ఓటు రూపంలో ప్రజల దగ్గర నుంచి ఆశిస్తారో దాన్ని మాత్రమే పొత్తు అంటారు, పరోక్షం కానీ ప్రత్యక్షం కానీ. మాది కేంద్ర రాష్ట్ర సంబంధాలకు సంబంధించినటువంటి అంశాలు మాత్రమే, అంతే తప్ప మేము ఎక్కడా కూడా పోల్కు సంబంధించినటువంటి దాంట్లో భాగస్వామ్యం కాలేదు. మాది ఇప్పటి వరకు కూడా ఇండివిజువల్గా పోటీ చేసినటువంటి పార్టీ కేంద్ర ప్రభుత్వం దగ్గర పార్లమెంట్లో కానీ, విశాఖపట్నంలో కానీ, లేకపోతే విజయవాడ ఎయిర్పోర్ట్లో కానీ, నీతి ఆయోగ్లో కానీ అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి గారిని, ప్రధానమంత్రి గారిని ముఖ్యమంత్రి గారు కలిసినటువంటి ప్రతి సందర్భంలోనూ కూడా కేంద్రం చేయాల్సినటువంటి పనుల్ని గుర్తు చేస్తూ ఉన్నాము, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించినటువంటి పనులు గుర్తు చేస్తూ ఉన్నాము, గట్టిగా చెప్తా ఉన్నాము. అది కాదని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు పరోక్షంగానూ ప్రత్యక్షంగానూ మాట్లాడితే ఎలా దాన్ని యాక్సెప్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది? కేంద్రంలో ఉన్నటువంటి పార్టీతో రేపు ఎన్నికల్లో మొన్న జరిగినటువంటి ఒక ఒక్క నిమిషం సార్, పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో, పంతొమ్మిది పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో లేకపోయినా రేపు ఇరవై నాలుగులో కలిసి పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మేలు చేస్తామని చెప్పని ఒక్క మాట కూడా చెప్పకుండా వేదికల మీదకి వచ్చిన తర్వాత వాళ్ళని ఓడించాలి అని చెప్పిన కొన్ని చలసాని శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళు ఉంటే మమ్మల్ని అందులో కలపాల్సినటువంటి అవసరం లేదు.
ఓకే, మాకు ప్రత్యక్షంగాను
ఓడించాల్సింది జాతీయ పార్టీలని, జాతీయ పార్టీలతో పొత్తు పెట్టుకున్నటువంటి వాళ్ళు. కాబట్టి మేము ఇండి ఇండివిజువల్గా ఉన్నాము. ప్రజల హక్కుల కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క అవసరాల కోసం నిరంతరం కూడా మాట్లాడుతూ ఉంటాము, పోట్లాడుతూ ఉంటాం.
ఓకే విషయ ప్రత్యక్షంగా పరోక్షంగా మాకు సంబంధం లేదు కాబట్టి కూటమిని మాత్రమే ఓడించండి అని మీరు చెప్తున్నటువంటి మాట.